ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూస్తున్నాం కదా, అక్కడ ఒక డ్రమ్ ఉంది. ఆ డ్రమ్ములో మనము అన్ని cultures, bio fertilizers, bio pesticides అన్నీ కలిపి ఈ యొక్క వాటర్ ద్వారా ఇరిగేట్ చేస్తూ ఉన్నాము. ఈ వాటర్ ద్వారా పోయి మొక్కజొన్నకు ఈ మనం ఈ బకెట్స్ ద్వారా కూడా ప్రతి అచ్చుకట్టుకు, అంటే అచ్చుకట్టు అంటే రెండు మూడు సార్లకు, మూడు నాలుగు సార్లకు అట్లా నీళ్ళు పారుదల ఆధారంగా చేసుకొని మనము ఈ మొక్కజొన్న పంటకు మనము ఇరిగేట్ చేస్తూ ఉన్నాము. నీళ్ళు ఈ విధంగా పారుతూ ఉన్నాయి. Doctor Veeram Muralidhar Reddy, number ten, Bollavaram village, Nandikotkur మండలం. ఈరోజు మన వ్యవసాయ క్షేత్రంలో ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సర్వదేవతాభ్యం నమః. పంచమహాభూతాల గాలి, అగ్ని, నీరు, పంచమహాభూతాలకు అందరూ నమస్కారం చేయండి. ఓం నమః శివాయ.